పెద్దలు గౌరవనీయులు మన ghanapati suryanarayana గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. ఒక అద్భుతమైన వేదిక పైన ఈ రోజున ఆసీనులు అవ్వడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ, ఒక సంస్థని స్థాపించటం, దాన్ని నిర్వహించటం, ఈ రెండు కూడా అసాధ్యమైన విషయాలు. అందులో కూడా jonnalagadda బ్రహ్మశ్రీ jonnalagadda Subrahmanyam గారు, వారి కుటుంబం, వారి పిల్లలు. సుబ్రహ్మణ్యం గారు మచిలీపట్నంలో చాలామందికి చిరపరిచితులు. వారి గురించి మనం చెప్పుకోవాలి అంటే కేవలం వైదిక కార్యక్రమాలలో వారు నిర్వహించినటువంటి పాత్ర మచిలీపట్నంలో ప్రతి ఇళ్లలో కూడా చాలామందికి వివాహాది శుభకార్యాదులు నిర్వహించడమే కాకుండా సాంస్కృతిక రంగంలో అనేక రకాలైనటువంటి అద్భుతమైన నాటక ప్రదర్శనలు, అనేక పాత్రలలో ఇమిడిపోయినటువంటి అద్భుతమైనటువంటి వారి నటనా చాతుర్యాన్ని ఈ machipatnam ప్రజలు చూసి పులకించినటువంటి అద్భుతమైన రోజులు అనేకమున్నాయి. వారు కేవలము వారు తరించడం, స్వయం తీర్థ పరాంతరయతి అని వారు తరించటమే కాకుండా అనేక మంది విద్యార్థులకి వేద విద్యను, స్మార్త విద్యను, ఆ స్మార్త విద్యలో ఉండేటువంటి అనేక విషయాల్ని బోధిస్తూ ఒక పక్కన ఆధ్యాత్మిక రంగానికి సేవ చేస్తూ, మరొక పక్కన వారు ఎంచుకున్నటువంటి వారికి నచ్చినటువంటి రంగస్థలం పైన వారు చేసేటువంటి అద్భుతమైన నటన, పద్యములు, పాటలు, వాటిల్లో వాటికి ఉండేటువంటి కౌశల్యతను అనేక మంది శిష్యులకి తయారు చేస్తూ వారి పిల్లలకి వాటి యందు సంపూర్ణమైనటువంటి అభిమానాన్ని, అభిప్రాయాన్ని కలిగేటట్టుగా వారు ప్రవర్తించి తర్వాత జనరేషన్గా వారి పిల్లల్ని తయారు చేసి ఈ ramakrishna నాట్య మండలి అనేది ఒక 50 సంవత్సరాల క్రితం స్థాపించి ఒక 50 సంవత్సరముల పాటు ఒక సంస్థని నడపటము అంటే అది మామూలు విషయం కాదు. చిన్న చిన్న సంస్థలకి ఆర్థిక పరిపుష్టి ఉండడం ఒక భాగమైతే, కళారంగ అభిమానులు, కళాకారులు ఆ సంస్థని అంటిపెట్టుకుని ఆ సంస్థలో అనేక మంది కలిస్తే కానీ ఇంత దూరం ప్రయాణం సాగదు. కేవలం ఇదేదో మచిలీపట్నంలో మొదలైంది, ఇక్కడే ఆగిపోయిందని కాకుండా మచిలీపట్నంలో ప్రారంభమై మన దేశవ్యాప్తమై, మన రాష్ట్ర వ్యాప్తమై ఇక్కడతో ఆగకుండా america లాంటి రాష్ట్రాల్లో కూడా ఆ సంస్థ పేరుతోటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి jonnalagadda Subrahmanya sashtry గారి కుటుంబం, అలాగే jaganmohanarao గారు, వారి సహచరులు, వారి కుటుంబం, కళాభిమానులు, ఇంతమంది కృషి ఈ 50 సంవత్సరాల ఈ వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి ramakrishna natyamandali అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైన సంస్థలో ఈ కార్యక్రమాలు జరగడం అనేది చాలా విశేషం. ఇది మరింత ముందుకు కొనసాగి శతవసంతాల కార్యక్రమాలు కూడా అద్భుతంగా వారి కుటుంబం నుంచి జరుపుకునే అవకాశం పరమాత్మ ఇవ్వాలని ప్రార్థన చేస్తూ సెలవు.